నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఎనిమిది ఏంటంటే రెండు వచ్చి తిరువల్లూరు, ఒకటి కాట్పాడి, అదేవిధంగా ఇంకొక సీట్ యాడ్ అనుకుంటారేమో అస్సాంలో కూడా ఒకటో పోటీ చేస్తాడు మనోడే. మేము ఈ విధంగా పనిచేసుకొని పోతూ ఉంటే అన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని మేము అనుకోవటం ఏంది? ఈయన గోనె ప్రకాశ్రావు అని ఉన్నాడు ఒక ఆయన, ఆయన రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితుడే, మంచి క్లోజ్ ఫ్రెండే, ఇంకొక ఆత్మ అనుకో ఈయన. ఈయన కూడా మా మీద ఏ విధంగా కత్తి కట్టినాడు అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకు చేద్దామంటే ఈ వీడియోలో అన్నకు డ్యామేజ్ జరిగేట్టుగా ఉండాలి కాబట్టి నేను ఈ వీడియో విశ్లేషణ అయితే చేస్తున్నా. చూడండి, వీడియో చూద్దాం, ఆ తర్వాత మన విశ్లేషణ కూడా చేద్దాం.
ఏపీ రాజకీయాలు చూస్తున్నారా లేకపోతే స్టేట్ డివైడ్ అయిందని వదిలేసిందా?
ఏపీ రాజకీయాలు చూస్తున్నాం, పోతున్నాం కదా, అక్కడ కూడా ఇంటర్వ్యూస్ ఇస్తున్నాం కదా.
ఎట్లుంది ఎట్లుంది పొలిటికల్ పిక్చర్?
తాడేపల్లిగూడెం ఇచ్చాము, తిరుపతి ఇచ్చాము, విజయవాడ ఇచ్చినాము. వన్ ఇయర్ బ్యాకే చెప్పాము tdp బీజేపీ అలయన్స్ అవుతుందని ఇంటర్వ్యూలు ఇచ్చాము, ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాము. హండ్రెడ్ పర్సెంట్ అప్పటికి ఎవరు ఊహించారు, ఎవరు ఊహించారు ఊహించారు. సో ఖచ్చితంగా అక్కడ కూడా ఏదైతుందో నేను అనుకుంటా పంతొమ్మిది నుంచి ఇరవై ఒక సీట్లు, twenty one twenty one nineteen to twenty one Lok Sabha assembly.
Parliament okay
అంటే మనకి ఎన్ని వచ్చాయంగా, మనం ఏమన్నా చెప్పెత్తుకొని పోవాలన్నా? తెలుగుదేశం పార్టీకి పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచ్చాయంట పార్లమెంట్ స్థానాలు. మనం యాడికి పోవాలా? యాభై యాభై వచ్చి ఎత్తుకొని పోవాలంట. మనం మెడలోంచి ప్రత్యేక హోదా తేవాల్సి వచ్చా? ఇరవై ఐదుకి ఇరవై ఐదు మనకు వచ్చాయనుకుంటే పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క స్థానాలు పార్లమెంటుకు వచ్చాయని ఈ గోనె ప్రకాశ్రావు చెప్తున్నాడు. మన రాజన్నకు సన్నిహితుడే కదా, నువ్వెందుకైతే మాట్లాడలేకుండా ఆయన దగ్గరికి పోయి ఆయన రాజా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే చాలు అని ఈయన ఇంట్లో పోయి కరీంనగర్లో కొనుక్కో ఉన్నాడు. కరీంనగర్లో కొనుక్కొని ఉంటే ఆయన కారు ఒకటి పంపించి ఆయన్ని తీసుకొని వచ్చి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ పదవి ఇచ్చినాడే ఆ స్వామి, చైర్మన్ పదవి ఇచ్చినాడు. ఈ బుద్ధి మన మీద కత్తి కట్టినాడు ఈయన. ఏం చేస్తావు నువ్వు? అప్పుడు లేవులేడా, మనం అప్పుడు బెంగళూరులో సూట్ కేసులు మోసే పనిలో ఉన్నాం. ఈయన చెప్తాడు పూర్తిగా మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేను ఈ వీడియో విశ్లేషణ చేస్తున్నా, ఒకసారి గుర్తుపెట్టుకోండి.
శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ముప్పై నాలుగు, పది శ్రీకాకుళం, తొమ్మిది విజయనగరం, పదిహేను వైజాగ్. నేను అనుకుంటున్న ఇరవై ఏడు మినిమం ఇరవై ఏడు వస్తాయి మూడు జిల్లాలు ముప్పై నాలుగు. తర్వాత ఈస్ట్ అండ్ వెస్ట్, ఈస్ట్ పంతొమ్మిది, పదిహేను వెస్ట్ గోదావరి.
ఈ శాసనసభలో మళ్ళా పార్లమెంట్లో చెప్తాడు, శాసనసభలో చెప్తాడు, నాకి మనం ఇంక ఏడ తలకాయ పెట్టుకోవాలా? నేనేమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది గెలిచాలరా స్వామి, ఒకటి అస్సాంలో కూడా అని నేను అనుకుంటా ఉంటే పార్లమెంటు స్థానాలు ఇన్ని వచ్చాయి, ఇన్ని అసెంబ్లీలు గెలుస్తారు అంటే ఇంక మనం ఏడికి పోవాలా? మనమేమో why not one seventy five అంటే నూట యాభై ఒకటి గెలిచినాం, నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవకూడదు, కుప్పం కూడా ఎందుకు గెలవకూడదు అన్నావు. ఇప్పుడు చూడు ఏం మింగుడు, ఈ మింగుడు తట్టుకోలేకుండా ఉన్నా, ఎందుకు ఈ బతుకు చెత్త తుప్పు అని వచ్చారు నాకు, ఎందుకురా నీ బతుకని. కానీ నువ్వు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలనేదే నా ఆకాంక్ష. నా గొంతు బాగలేకన్నా, నా ఆరోగ్యం బాగలేకన్నా నీకు పూజలు చేస్తున్నా, పునస్కారాలు చేస్తున్నా, నువ్వు గెలచాలని. ఏం చేస్తావులే చెప్పు.
ముప్పైకి తగ్గాక థర్టీ ఎప్పుడు కానీ trend set east west Godavari జిల్లాలే ట్రెండ్ సెట్ చేస్తాయి.
ట్రెండ్ సెట్. అవును.
డెబ్బై ఎనిమిది నుంచి మొదలుకొని మీకు ఎనభై తొమ్మిది కానీ ఎనభై మూడు కానీ ఆ రెండు జిల్లాల రిజల్టే రాష్ట్ర దిక్సూచి. గుంటూరు అండ్ కృష్ణ పదిహేడు ప్లస్ పదహారు ఇరవై మూడు. ఇరవై మూడులో నేను అనుకుంటున్నా పద్దెనిమిది పంతొమ్మిదికి తగ్గాయి ఆ రెండు జిల్లాలు. ప్రకాశం ట్వెల్వ్, నెల్లూరు టెన్, పన్నెండు పది ఇరవై రెండు. ఇరవై రెండులో నేను అనుకుంటున్నా ఏడు పోతే ఏడు ఇరవై రెండు ఏడు అంటే పదిహేను నుంచి పదిహేడు సీట్లు వస్తాయి, పదిహేను తగ్గాయి. ఇక మిగిలింది రాయలసీమ పద్నాలుగు చిత్తూరు,
రాయలసీమ
పద్నాలుగు.
పద్నాలుగు అనంతపూర్, పద్నాలుగు కర్నూలు, పది అది యాభై రెండు.
పది కడప
యాభై రెండులో నేను అనుకుంటున్నా ఇరవై ఐదు తగ్గాయి. అక్కడ ఒకటి రెండు సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఎవరికి?
ycp కి.
ycp కి. రెండు మూడు ఎక్కువ రావచ్చు, ఇరవై
అబ్బా ఒక మాట నా చెప్పినాడు రా స్వామి, అంటే మన రాయలసీమలో మనకు రెండు సీట్లు ఎక్కువ వస్తాయి, మీ తాటి మింగుతాయి, నాకి పోయినాము అని చెప్తాడు ఆయన. ఇందా వంగా ఏం చెప్తాడు?
నుంచి ముప్పై రావచ్చు, వీళ్ళు ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు రావచ్చు. కానీ అక్కడ మైనస్ ఒక ఐదారే ఉంటుంది. ఇలా చిత్తూరు ఉంది ఎగ్జాంపుల్. chandrababu గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యాడు. తొంభై ఆరు లోక్సభ చూసినా, తొంభై ఎనిమిది లోక్సభ చూసినా, తొంభై తొమ్మిది చూసినా, జిల్లా పరిషత్ చూసినా, రెండు వేల నాలుగు కానీ, రెండు వేల తొమ్మిది కానీ, పద్నాలుగు కానీ, పంతొమ్మిది కానీ ఎప్పుడు చిత్తూరులో మెజార్టీ
చిత్తూరులో మేము ఖచ్చితంగా గెలుస్తా ఉన్నాము. ఎందుకంటే ఎర్రచందనం అక్రమ రవాణాకు చేసేటువంటి అమ్మ మొగుడికి మేము టికెట్ ఇచ్చినాం. ఇరవై ఐదు కేసులు ఉన్నటువంటి వ్యక్తికి చిత్తూరులో మేము ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినామయ్యా. ఎందుకు గెలుస్తాము? లెక్క చల్తాడు ఎర్ర లెక్క. డైరెక్ట్ శాసాచాడు అడవులు టు ఇక్కడ చైనాకి ఎక్స్పోర్టు వయా చెన్నై. ఏం పెరుగుతారంట? ఈయనేదో చెప్తా ఆడేనా మళ్ళీ చెప్తా ఆడలే. కానీ
రాలేదు తనకు, ఎందుకంటే అక్కడ రెడ్డి బేస్ బాగా. సో అతనికి కాన్స్టిట్యూన్సీ కూడా చేంజ్ చేసుకుని మీకు తెలుసు కదా, ఎనభై మూడు లోటు పోగానే ఎనభై ఐదులో పోటీ చేయలే, ఎనభై తొమ్మిదిలో కుప్పం పోయారు వెంకటగిరి.
రెడ్డి ఓడి రెడ్డే
ఆ సీటు కూడా ఆ సీట్ కాదు, ఒక పెద్దిరెడ్డి రామచంద్ర గారు అక్కడ Reddy factors Nellore more than more than cup
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఆర్క్ రైవల్ ఇప్పుడు ఈవెన్ వీళ్ళ Kiran Kiran Kumar Reddy family కూడా వీళ్ళకి యాంటీ ఉండేది కదా ఇప్పుడు కూటమిలో ఉన్నారు కానీ
ఉంటే కానీ ఇప్పుడు ఆయన ఆ పార్టీలో ఎమ్మెల్యే చేస్తున్నాడు, ఈయన బీజేపీ తోటి వచ్చి లోక్సభ చేస్తున్నాడు. ఇప్పుడు అడ్జస్ట్ పడది. అమర్నాథ్ రెడ్డి గారు కాంగ్రెస్ హైలో ఉంది. మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన chandrababu గారు కూడా ఏదైతుందో ఎమ్మెల్యే ఫాదర్.
అమర్నాథ్ రెడ్డి మీన్స్ కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఫాదర్.
అతను ఏమైందంటే జిల్లా పరిషత్తులో క్లాష్ వచ్చింది అక్కడ. దాస్ అని ఎమ్మెల్యే ఉండే, సి దాస్ అని, ఈ ఇద్దరు ఒకటే అమర్నాథ్ రెడ్డికి వ్యతిరేకంగా. అయ్యి అప్పుడు అంజయ్య గారు ముఖ్యమంత్రి, జిల్లా పరిషత్
కాదు నా జగనన్న, ఇంత నాలెడ్జ్ పెట్టుకో ఉన్నటువంటి ఎన్నో ఈ గోనె ప్రకాశరావునా ఏనా మన ఇంట్లోకి నేరుగా వచ్చి రాజన్న లేకన్నా అక్కడ రామా విజయమ్మ నాకు ఇడ్లీ పెట్టు అని చెప్పి అడిగి మన ఇంట్లో కూర్చొని తిన్నాడన్నా. ఎవరు మన ఇంట్లో విజయమ్మ పులివెందులకు పోతే ఈయనే నేరుగా పోయి కాపీ పెట్టుకొని తాగినటువంటి మగోడు ఈయన పక్కన పెట్టావు. నీకు తెలియకుంటే అమ్మ ఆడోళ్ళ అమెరికాలో ఫోన్ చేసి అడిగి కనుక్కో, ఓమా నిజమేనా ఇదే ఆ గోనె ప్రకాశరావు అంటే ఎవరు నాయనకు సన్నిహితంగా ఉండేవాడు అంటే నువ్వు దగ్గర ఇడ్లీ పెట్టుకొని తినేవాడు అంటే ఏంది కథ అని చెప్పి అడుగు ఒకసారి చెప్తాడు. ఇటాటి వాళ్ళు నువ్వు పక్కన పెడితివి. ఆ కేవీపీ రామచంద్రరావు ఇంకొక ఆత్మ, ఆయనేమో పోయి షర్మిల బడిగా తిరిగా, ఈయనేమో నాకు ఈ ఆరు కూర్చొని ఇవన్నీ సర్వేలన్నీ చేసి నాకు పోతాడు జగన్ కంటికి కనపడ్డాని ఈయన చెప్పా. మేము ఎత్తిపోసుకోలేక మేము చచ్చితిమి, గొంతులు పోయి ఆరోగ్యాలు పోయి ఏం చేస్తావు? ఏమి కర్మ, ఎందుకు ఈ కర్మ మాకంట?
సమితి ప్రెసిడెంట్లు ఓటారు ఎయిటీ వన్ సమితి ప్రెసిడెంట్ అప్పుడు elected by direct, not sarpanch, public ఎన్నుకోవాలి ఎమ్మెల్యే లెక్క మూడు వందల సమితి వీళ్ళిద్దరు ఒకటి అయిన కుతూహలం అప్పుడు ఎమ్మెల్యే కాదా, ఆమెను క్యాండిడేట్ పెట్టి గెలిపించాడు.
Block president block president.
షోకాజ్ నోటీస్ పార్టీ నుంచి షోకాజ్ నోటీస్ ఇష్యూ అయింది యాంటీ పార్టీ యాక్టివిటీ. అమర్నాథ్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జిల్లా పరిషత్ గెలిపించాడు కుతూహలం గారు chandrababu గారు. అంటే యూనివర్సిటీ నుంచి chandrababu గారు ఒక స్టూడెంట్ లీడర్ ఉండే, యూనివర్సిటీలో clash between Ramachandra Reddy and సమకాలికులు వాళ్ళు ఒకటి. బట్ అమర్నాథ్ రెడ్డి గారు సీనియర్.
Senior
తో ఈ ఉన్న సిచ్యువేషన్ ఏదైతే అక్కడ నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై సీట్ల వరకు వస్తాయి. One twenty five
ఇంకేంటికి మనం బతికి ఎందుకు ఇంకా ఏంటికి ఏ ఏ బతికి ఎందుకంట? నేను గొంతులు చించుకొని మాట్లాడటం ఏంది? ఏనైంది నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై ఐదు అంటాడు. ఏమిటిది? మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతాము స్వామి. ఇంక మిగిలినట్టు ఏం తెలుగుదేశం పార్టీకు నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై ఐదు అంటున్నాడు. మన పార్టీ ఇంకేంది మింగిందా? పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి పార్లమెంట్లు గెలుస్తారు ఏంది? ఈ నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాలు గెలుస్తారంటారు. ఇంక మనం ముప్పై ఏళ్ళు ఏడు ఉండాలా? మన మీద ఉండే కేసులు ఏంది? మన కథ ఏంది? మన మేరబాని ఏంది? మన అవినీతి ఏంది? మనం ఈ తాకట్టు పెట్టినట్టండి ఎట్లా చేస్తారో నాయనా? ఈ బతుకు కాదు ఇది, ఇంక తట్టుకోలేను నేను, తట్టుకోలేను. బీపీ పెరుగుతుంది.
twenty five to one forty one forty
one forty అంటలే, ఐదు పెరిగినాయి తగ్గినాయి.
అంటే అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి చేయాలంటారు.
పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి లోక్సభ, అది
పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి లోక్సభ తెలుగుదేశం పార్టీకు, నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై దాకా తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ స్థానాలు. ఇంకా మిగిలినట్టు ఎన్నో కామెంట్లు చెప్పండి, ఎన్ని ఉంటాయో. నేను అంగుట్టి నా కొడుకు, నాకు చదువు రాదు ఒప్పుకున్నా, చేసిన తప్పు ఒప్పుకుంటున్నాను, నాకు చదువు రాదు. మీరు కింద కామెంట్లో తెలియజేయండి ఎన్ని సీట్లు వస్తాయి మా పార్టీకి అనేది.
ఆరు నుంచి మూడు నుంచి ఆరు లోక్సభ, అసెంబ్లీ ముప్పై ఏడు నుంచి మ్యాక్సిమం is fifty
ఏమనో జనన్న చూసుంటావు వీడియో నువ్వు కూడా. ముప్ప మూడు నుంచి ఆరు పార్లమెంటు స్థానాలు మాత్రమే మనం గెలుస్తామంట. ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచానే కదా మనం మెడలోంచి ప్రత్యేక హోదా తేగలుగుతాము. నువ్వు పోయినసారి అంటే తక్కువ గెలిచాము, ఈసారి ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచి మనం ప్రత్యేక హోదా తెచ్చుకుందామంటే ఏనేందయ్యా మూడు నుంచి ఆరు సీట్లు మాత్రమే గెలుస్తారు పార్లమెంట్ అంటున్నాడు. అదేవిధంగా అసెంబ్లీ చూసుకుంటే ముప్పై నుంచి యాభై లోపు అంటున్నాడు. ముప్పై నుంచి యాభైయే, మనం నూట డెబ్బై ఐదు ఇంక ఎట్టుకోనాలా? కొన్నిపాటు దుబ్బుదాం ఎమ్మెల్యేలు, ఒకవేళ వాళ్ళు గెలిచినా కూడా కొందాం కొన్ని, మనం ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మన ycp పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో చెప్తాడు ఆయన. నువ్వు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడితే ఏమి, ఎందుకయ్యా నువ్వు ఆ మాదిరి ఇస్తావు గోనె ప్రకాశ్రావు, ఎందుకు మమ్మల్ని మింగుతావు? మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది గెలిచాలని మేము కష్టపడి పనిచేసుకుంటా ఉంటే నువ్వెందుకు ఈ మాదిరి సర్వేలు చేపించినావే అని చెప్పి అడిగి కనుక్కో.
maximum fifty.
Fifty
ఇది నూట ఇరవై ఐదు తగ్గి ఏ పరిస్థితిలో వాక్ the race of ఇది ఆయనకు వచ్చేది ఒక కడపలో నేను అనుకుంటున్నా ఆరు నుంచి ఏడు రావచ్చు, అక్కడ మూడు ఆరు నాలుగు.
కడపలో కడపలోనో ఇనో పోయిందిలే.
కర్నూలు పద్నాలుగు ఏదైతుందో నెక్ టు నెక్ ఉంటుంది, ఒక సీటు రెండు సీట్లు దానికి ఎక్కువ ఉండొచ్చు.
ఇంక నేను కూడా పార్టీ మారే యోచనలో ఉన్నా.
అట్లే చిత్తూరులో పద్నాలుగులో నేను అనుకుంటున్నా నెక్ టు నెక్ ఉంటుంది, ఒకటి అటా ఒకటి ఇటా, ఏడు ఐదు ఆరుకు తగ్గాయి. ఏది tdp.
కానీ అనంతపూర్ మళ్ళీ tdp
Anantapur tdp will be ఫోర్టీన్లో నేను అనుకుంటున్నా is nine to ten chance అక్కడ టెన్ ఛాన్స్. అది డ్యూ టు అక్కడ బీజేపీ pawan kalyan గారితో మ్యాచ్ అవుతున్నారు.
చూడుపా,
ఓవరాల్గా బీజేపీ అలయన్స్ కావడం వల్ల ముస్లిం మైనార్టీ క్రిస్టియన్ మైనార్టీ పోవడం వల్ల కొంత డ్యామేజ్ అవుతున్నది ఎవరికి?
దూరం అవుతారు.
tdp.
tdp కి డ్యామేజ్ అబ్బా, ఒక డ్యామేజ్ అయితే అబ్బా నాయన ఎంత సంతోషం కూడా అదరా. ఆయన tdp కి డ్యామేజ్ అంటే మనం వాడు గెలిచినట్టే ఇంకనో.
కానీ రెండు పవర్ తోటి కొట్లాడుకోలేడు కనుక ఒక పవర్ సెంటర్ అతనికి అవసరం. అక్కడ ముఖ్యమంత్రి ఉండి రెండు వేల పంతొమ్మిదిలో నష్టపోయింది.
అవును, ఈసారి ఆ తప్పు జరగకుండా జాగ్రత్త పడతారు.
ఆ తప్పు జరగకుంటే మనకు నష్టం జరిగిన పర్లేదు, గవర్నమెంట్ వస్తాము. రేపు గవర్నమెంట్ వచ్చినా కూడా కేంద్రంలో బీజేపీ వస్తుంది కనుక ఇంతో అంతో గతంలో మన క్లాష్ వచ్చినా కలిసి విడిపోయినా విడిపోయి కలిసినా కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ తను కలిసాడు.
అవును, ఎస్,
అట్లే రామారావు గారు కూడా అట్లే.
అవును,
రామారావు గారి పీరియడ్లో ఎనభై ఐదు నుంచి తొంభై తొంభై ఎనభై తొమ్మిది మూడు ఎన్నికల్లో ఎలయన్స్, ఎనభై నాలుగు లోక్సభ, ఎనభై ఐదు ఎనభై తొమ్మిది తొంభై నాలుగులో బ్రేక్ అయింది.
అవును,
chandrababu గారు తొంభై ఎనిమిది తర్వాత కలిశారు, మళ్ళీ విడిపోయారు, మళ్ళీ కలిశారు.
మళ్ళా కలిసినారు.
ఇది కామన్ అనుకోండి. ఉన్న సిచ్యువేషన్లో తెలుగుదేశం
అధికారంలో అధికారంలో ఉన్న జగన్ పోల్ మేనేజ్మెంట్ చేయలేడా? లాస్ట్ వర్కౌట్ కాదంటారా?
పోల్ మేనేజ్మెంట్ అనేది ఏం చేసినా కూడా ఇప్పుడు దా
పోలే మేనేజ్మెంట్ చేద్దామనే ఉండేది మేము కూడా, పోలే మేనేజ్మెంటు చేద్దామనే చిల్లరలో మా వాడు ఎనికి తీ ఎనికేసేటి మళ్ళీ తీడు కదా, ఉండిలో వేసేటి మళ్ళీ ఎనికాడు తెచ్చాడో తేడో కింద ఓడినవేరలయ్యా నువ్వే పొలయ్యా నువ్వు పంచు నువ్వు చేయి అంటాడు. మే ఏంది చేసేది? ఎట్టా మింగుతాదని అర్థమైనట్టే ఉన్నది. వారి కెమెరాలో టాప్ చేయరు స్వామి, ఎట్టా మింగుతామనా మనకు అర్థమైంది. ఓ నువ్వు మనకు మింగుతామని అర్థమైపోయింది, ఇంక తట్టుకోలేము. ఈ దాడి ఈ మాదిరి చేస్తారో మనం ఏడ బతకగలుగుతామో? ఏమిటి ఇది కర్మ? రాజశేఖర రెడ్డికి మరో ఆత్మనాయన, ఇద్దరు ఆత్మలు కేవీపీ రామచంద్రరావు ఆయన అయితే ఈ గోనె ప్రకాశ్రావు ఇంకొక ఆత్మ. వీళ్ళందరూ ఇట్టొకరు ఇట్టొకరు పోయి వాంచుతూ ఉంటే ఇది ఏడ తట్టుకుంటాడో ఇంతోడో. మళ్ళీ నువ్వు హీల్ చేసుకుంటావు అనుకో, వేసుకున్నప్పటికీ ఎంత వేసుకుంటావు ఇంత వేసుకుంటావు ఇంతే కదా వేసుకునేది. యాడిది ఏంది నాయనా ఖచ్చితంగా వస్తుంది అంటున్నారు బా చూస్తే.
దానికి ధీటుగా ధీటుగా పోయినసారి ఏం జరిగింది, మళ్ళీ ఎట్లా సెటరేట్ చేసుకోవాలి, ఇవన్నీ చాలా అడ్వాన్స్గా ఏదైతుందో కాన్స్టిట్యున్సీలో ఏదైతుందో.
అవును అవును.
సరే, ఏది ఏమైనప్పటికీ ఈయనైతే తేల్చి చెప్పినాడు, మనం మన పార్టీకి డ్యామేజ్ జరిగింది, యాభై సీట్లు కూడా వచ్చేట్టుగా లేదంట, మూడు నుంచి ఆరు పార్లమెంటుకు మన పార్టీ వస్తాయంట ఉంటే మూడు సీట్ల నుంచి ఆరు లోపల వస్తాయంట పార్లమెంటు మన ycp పార్టీకి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు గెలిచాలరా స్వామి, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిచాలా అన్న. ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిలో ముఖ్యమంత్రి కుర్చీలోనే కూర్చో, కావాలంటే పెవికి కేసుకుని కూర్చుంటాడని తెలియజేసుకుంటూ, మీరు ఖచ్చితంగా మాకు ఓటు వేయకుండా ఉంటే ఏమి జరుగుతుందో మళ్ళీ ఆలోచన చేసుకోండి. అదేవిధంగా చెప్తున్నా, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. ఇటాటోళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా, ఇటువంటి వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా మా పార్టీకి డ్యామేజ్ ఎక్కడ జరుగుతూ ఉంటే అక్కడ ఈ సీమరాజా కూడా ఉంటాడని మీకు తెలియజేసుకుంటూ, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ycp పార్టీకి ఎన్ని సీట్లు వచ్చాయో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.